నమస్కారం అందరికీ. ఒక నిరుపేద కుటుంబము, ఇంటి పెద్ద అంటే సంసారం భార భారాన్ని మోసి ఇంటి పెద్ద కరెంటు షాక్ వల్ల, అనుకోని కరెంటు షాక్ వల్ల చనిపోవడం జరిగింది. చాలా అత్యంత తీవ్రమైన కష్టాల కుటుంబం పోయి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఇంటి పెద్ద చనిపోవడంతో, ఒక ఇంటి పెద్ద చనిపోతే ఎలాంటి కష్టాలు ఉంటాయో చాలా మందికి తెలుసు, ఎందుకంటే అనుభవం ఉన్న వాళ్ళందరికీ తెలుసు. Sri Vinayaka Foundation మాత్రం అటువంటి కుటుంబాలకు మనం రెండు వేల పది నుంచి ఎన్నో కుటుంబాలు అటువంటి సాయం చేస్తున్నాము. ఈ రోజు కానీ ఆ చనిపోయిన కుటుంబ వాళ్ళకు ఇద్దరు పిల్లలు, ఆ భార్య, చాలా అంటే రోజువారీ జీవనంగా చాలా కష్టం ఉండడంతో శ్రీ వినాయక ఫౌండేషన్ చెప్పుకోవడంతో ఈరోజు మనము దాదాపు పదివేల రూపాయలు విలువైన నిత్యావసర వస్తువులు, అంటే రోజువారీ జీవనానికి తింటేనే జీవనం సాగించాలి కాబట్టి కొంతైనా సరే కొంతైనా సరే ఆ కుటుంబానికి మనం ధైర్యం ఆలోచనతో ఈరోజు మనము డెబ్బై కేజీల రైసు, మిగతా గ్రాసరీస్ అన్నీ కలిపి దాదాపు పదివేల రూపాయలు విలువ గల నిత్యావసరాలు అందించి కొంతైనా సరే భరోసా ప్రయత్నం చేస్తు చేస్తున్నాము. ఈ రోజు ఈ కార్యక్రమానికి సాయం చేసిన దాత వచ్చేసి శ్రీ కుమారస్వామి చంద్రముని సాయం చేయడంతో ఈరోజు జొన్నరంలో వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఈ- ఇవన్నీ అందించి వాళ్ళ భరోసా ప్రయత్నం చేస్తున్నాం. శ్రీ వినాయక ఫౌండేషన్ సపోర్ట్ చేయండి. Thank you.